Hello everyone, welcome to Devender Methods. విద్యార్థులు మీరందరూ కూడా జూన్ సిక్స్త్కు ఎగ్జామ్ అని చెప్పి రెడీ అవుతున్నారు. ఏది ఏమైనా కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, నేను ఏమీ చదవలేదు, నాకు గుర్తుండటం లేదు అని తొందరపాటు స్వభావం మీకు మీలో ఉంటుంది. అవన్నిటినీ మీరు కొంచెం పక్కకు పెట్టేస్తే మంచిదండి. ఇన్ని రోజులు చదివారు, మరి ఇంకా మనకు twenty three days twenty four days time ఉంది. ఈ ట్వంటీ త్రీ డేస్కు ఎలా నేను ప్లానింగ్ చేసుకోవాలి, ఎలా ఉన్న సబ్జెక్టులు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఈ సబ్జెక్టులో ఎలా గెయిన్ చేసుకోవాలి, ఏ ప్లానింగ్ ప్రకారం చదివితే నా గోల్ రీచ్ అవుతాను అనేటటువంటి కోణంలో ఆలోచించండి. కంటెంట్కి ఎన్ని రోజులు కేటాయించాలి, మెథడాలజీకి ఏంటి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఏంటి, మిగతా సైకాలజీ అంటే కరెంట్ అఫైర్స్ జీకే అండి. మీరు ఒక్కొక్క సబ్జెక్టుకు టైం కేటాయించుకోండి. ఎక్కువ కంటెంట్ ఫార్టీ మార్క్స్ ఉంది అండ్ మెథడాలజీకి ట్వంటీ మార్క్స్ ఉందండి. వీటిలో మీరు కంటెంట్ మెథడాలజీ కనుక ఎప్పుడు ఎవరైతే బాగా మనకు సిక్స్టీ మార్క్స్కు ఫిఫ్టీ ఫైవ్ ఎబో తెచ్చుకోవడానికి బాగా ప్రయత్నించండి. ఆ ఫిఫ్టీ ఫైవ్ ఎబో తెచ్చుకుంటే టెట్ మార్కులు మినిమం ఒక్కొక్కరి పన్నెండు పదమూడు మార్కులు ఉండొచ్చు. అలా తీసుకున్న sixty eight minimum fifty five అంటే ఇది ఒక ఫిఫ్టీన్ మార్క్స్ లేదా ట్వెల్వ్ మార్క్స్ వేసుకున్న సిక్స్టీ సెవెన్ దాకా వచ్చే అవకాశం ఉంది. మిగతా current affairs, perspective education, psychology తీసుకున్న ఎన్నో కొన్ని మనకు వచ్చే మార్కులు ఐదు పది పది మార్కులను వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కంటెంట్ కమ్ మెథడాలజీ అంటే మెథడాలజీ కంటెంట్ ఎవరైతే బాగా చేస్తారో జాబ్కు వచ్చే అవకాశాలు తొందరగా ఎక్కువ ఉంటాయి. మిగతాయి పక్కా పెట్టాలని కాదు, అవి చదవండి, కానీ ఇవి ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ భయపడకండి. ఈ ట్వంటీ త్రీ డేస్కి మీరు ఏం చేస్తారంటే ప్లానింగ్ ప్రకారం చదవండి. మెథడాలజీకి ఇప్పుడు కొత్తగా యాప్ తీసుకున్న వాళ్ళైనా కొత్తగా చదివే వ్యక్తులైనా మెథడాలజీకి రోజుకు ఫోర్ అవర్స్ అట్లా కేటాయించండి. ఈ ఫోర్ అవర్స్ కేటాయిస్తే మినిమం మ్యాథమెటిక్స్ అయితే ఒక యాభై గంటల యాభై రెండు గంటల వీడియోస్ ఉన్నాయి. దానికి నాలుగు గంటలు కేటాయించుకుంటే మన దేవేందర్ మెథడ్స్ యాప్లో ఒక ట్వెల్వ్ డేస్ థర్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోయింది. దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఆల్రెడీ తీసుకున్నటువంటి విద్యార్థులు ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఈ మూమెంట్లో మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేయాలండి. ఓకే, ఇన్ని రోజులు చదివారు, ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమిటంటే ನಾನು ఇక్కడ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని బాగా టెస్టులు బాగా ప్రాక్టీస్ చేయండి ఇప్పటి నుంచి. ఎందుకు అంటున్నా టెస్టులు ప్రాక్టీస్ చేయని చెప్పి చాలాసార్లు కూడా చెప్పాను. ఎప్పుడైతే మీరు బిట్స్ సబ్జెక్ట్ సంబంధించి యూనిట్ వైజ్ బాగా ప్రాక్టీస్ చేస్తారో సబ్జెక్ట్ అనేది గ్రిప్ వచ్చి రేపు డిఎస్సిలో ఈజీగా చేసే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఈ twenty three twenty four days time ఉంది, సద్వినియోగపరచుకోండి. టెస్టులు బాగా రాయడానికి ప్రయత్నించండి. కొంతమంది మొత్తం యూనిట్స్ అంతా సిలబస్ అయిపోయి చదివినాక నిమ్మలంగా చేస్తాను అనేటటువంటి పక్క పెట్టండి. చదువుతూ ఉండండి, టెస్టులు కూడా రాస్తూ ఉండండి ఒక్కొక్క యూనిట్కు. ఓకే, మన దేవేందర్ మెథడ్స్ యాప్లో మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ కానీ మనకు ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి ఫిజికల్ సైన్స్, ట్రై మెథడ్ videos అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి మాత్రం మనం మా యాప్లో సిక్స్ నైంటీ నైన్ అండి. ఈ సిక్స్ నైంటీ నైన్కు test series and explanation videos కూడా ఉన్నాయండి. దీనికి ప్రతి యూనిట్ అండి, లెవెన్ యూనిట్స్ ఉన్నాయి మనకు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ అండి. ఈ లెవెన్ యూనిట్స్ సంబంధించినటువంటి బిట్స్ టోటల్గా లైన్ టు లైన్ ఆల్రెడీ పిల్లలు తీసుకున్నారు. కనీసం ఆ పిల్లల దగ్గర, స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని తీసుకోండి అంటున్నారు. డైరెక్ట్ తీసుకోమని నేను చెప్పట్లేదు, ఫీడ్బ్యాక్ తీసుకోండి. రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ టెస్ట్ సిరీస్ అయినా ఒకసారి టెస్ట్ చేసుకోండి. టెస్ట్ చేసుకున్నాకనే ఇద్దరు ముగ్గురు ఫీడ్బ్యాక్ తీసుకొని టెస్టులు రాసిన వారి దగ్గర నుంచి తీసుకొని చూడండి. ఒకసారి ప్రతి బిట్ అండి, ప్రతి bit new and old books అన్నీ కలిపి ప్రతి line to line test series తయారు చేశాను. And with explanation only school assistant mathematics వారికి తయారు చేయడం జరిగింది. ప్రజెంట్ మనకు ఉన్నటువంటి దాంట్లో టెస్ట్ సిరీస్ విత్ ఎక్స్ప్లెనేషన్కి ఏమవుతుందంటే పిల్లలు కొత్తగా తీసుకున్న వారికి, ఆల్రెడీ తీసుకున్న వారికైతే ఓన్లీ ఆల్రెడీ మన యాప్ తీసుకున్న వారు మాత్రం త్రీ నైంటీ నైన్ మాత్రమే తీసుకుంటే ఆ యాప్లో, అంటే మన మెథడాలజీ యాప్ తీసుకున్నటువంటి వ్యక్తులకైతే ఎక్స్ప్లెనేషన్ ఫ్రీగా ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, త్రీ నైంటీ నైన్ యాప్ తీసుకున్న వారు మన DEVENDAR METHODS app mathematics తీసుకున్న వారికి ఎక్స్ప్లెనేషన్ ఫ్రీగా ఇచ్చారు. కొత్తగా ఎవరైనా తీసుకోవాల్సి ఉంటే మాత్రం సిక్స్ నైంటీ నైన్లో టెస్ట్ సిరీస్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ప్రతి లైన్ టు లైన్ పర్ఫెక్ట్ ఉంటుందండి. New books and old books కలిపి టోటల్గా పర్ఫెక్ట్ చెప్పడం జరిగింది. కాబట్టి సద్వినియోగపరచుకోండి. ఈ లాస్ట్ మూమెంట్లో ఈ ట్వంటీ త్రీ డేస్లో టెస్ట్ సిరీస్ అనేది మీకు బాగా మీ విజయానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నానండి. మన DEVENDAR METHODS యాప్లో టెస్ట్ సిరీస్ అనేది ప్రతి లైన్ టు లైన్ తయారు చేశాను. మీరు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా పోల్చుకోండి, అప్లికేషన్ మెథడ్లో తయారు చేశాను. తీసుకున్నటువంటి వ్యక్తులు కూడా ఒకసారి ఫీడ్బ్యాక్ అడగండి. నా యాప్ తీసుకొని ప్రాక్టీస్ చేసిన పిల్లలు మిగతా యాప్లో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం చేస్తున్నారు. మన యాప్ చేయాలంటే కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తేనే చేయగలుగుతారు. కాబట్టి test series with explanation and test series ఉందండి. మీకు ఈ మూమెంట్లో ఈ ట్వంటీ త్రీ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్ సిరీస్ బాగా ప్రాక్టీస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ విజయం మీ విజయం మీ సొంతం అవుతుందండి. చాలా చాలా జాగ్రత్తగా చెప్తున్నా వినండి. టెస్ట్ సిరీస్లో ప్రతి బిట్లు bit line to line new and old book చెప్పాను, సద్వినియోగపరచుకోండి. ఓకే, ఇప్పుడు మనకు కొన్ని బిట్స్ ఉన్నాయండి. బోధనా ప్రణాళికలు అని చెప్పి ఉంది, దాంట్లో కొన్ని బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఒకసారి చూడండి. కొన్ని బిట్స్ మాత్రమే. ఏమిటి అంటే అవి ఇక్కడ చూడండి ఒకసారి. ఈ క్రింది విద్యావేత్తలకు సంబంధించిన నైపుణ్యాలను జతపరచండి అని చెప్పి ఇలా ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగిందండి. జస్ట్ మనం ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లో ఇలా అప్లికేషన్ మెథడ్లో తయారు చేసాం. జా ఇవి నాలెడ్జ్ క్వశ్చన్లే. ఆల్రెడీ మనకు యూట్యూబ్లో కూడా చాలా క్లాసులు పెట్టాను, చూడండి ఒకసారి. ఇలా ఇస్తాడండి. ఇది న్యూ బుక్ ప్రకారం ఉన్నటువంటి నైపుణ్యాలు. ఇక్కడ ఈ క్రింది విద్యావేత్తలకు సంబంధించిన నైపుణ్యాలు జతపరచండి అని చెప్పి ఇలా క్వశ్చన్ ఇచ్చాడు అనుకోండి.
ఈజీ మెథడ్ కూడా చేయొచ్చండి. ఎలా చేయొచ్చో కూడా నేను చెప్తాను చూడండి ఒకసారి. Allen and Ryan nineteen sixty నైన్లో కొన్ని బోధనా నైపుణ్యాలని, మైక్రో టీచింగ్ సంబంధించినటువంటి బోధనా నైపుణ్యాలు కనుక్కున్నారు. అవి జతపరచండి అని చెప్పి ఇలా ఇవ్వవచ్చు. అలా అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే Allen and Ryan nineteen sixty నైన్లో ఎన్ని నైపుణ్యాలు కనిపెట్టాడని చెప్పి మీరు ఇక్కడికి వచ్చి ఇరవై, పదమూడు, పద్దెనిమిది, పద్నాలుగు చదువుతారు. మళ్ళీ బోర్గు అని చెప్పి మళ్ళీ వరుసమడి చదువుతారు. బీకే పస్సి అని చెప్పి మళ్ళీ వరుసమడి చదువుతారు. జంగీరా అని చెప్పి మళ్ళీ చదువుతారు. ఇలా చదువుతున్న టైం వేస్ట్ అవుద్దా కాదా చెప్పండి? ఈజీగా టైం వేస్ట్ అవుతుంది. అలా చేయకండి. ఎలా చేస్తారంటే మీకు ఈ కొత్త కొత్త ఇంతకుముందు మీకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఎవరంటే బీకే పస్సి అండి. ఈ బీకే పస్సి ఎవరంటే father of Indian micro teaching అంటాం ఇతని. భారతదేశ సూక్ష్మ బోధన పితామహుడు అంటాం బీకే పస్సిని. మరి ఇతను ఏం చేశాడు, సెవెంటీ సిక్స్లో పదమూడు బోధనా నైపుణ్యాల్ని కనిపెట్టాడు. ఈ బోధనా నైపుణ్యాలే మనం ఉపయోగిస్తున్నాం. మరి బీకే పస్సి పదమూడు అంటే ఇక్కడ ఉంది చూడండి, సి టూ ఇలా ఉంది. మరి సి టూ అనేది ఎక్కడుందో ఒకసారి చూసుకోండి. మీకు తెలిసిన దాని నుంచి నేను తెలియని దానికి వెళ్ళిపోతున్నాను. సి టూ ఎక్కడుంది చూడండి ఒకసారి, ఇక్కడ సి త్రీ ఉందండి, అంటే ఇది కానే కాదు, అవునా కాదా? ఇది కానే కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ సి టూ ఉంది, ఓకే. ఇక్కడ సి వన్ ఉంది, ఇది కూడా కాదు. ఇక్కడ కూడా సి వన్ ఉందండి, ఇది కూడా కాదు. మనకు కావాల్సింది ఏంటండి, సి టూ అయిపోయింది కదండి, ఇదే ఆన్సర్, అవునా కాదా? సింపుల్గా ఇట్లా కూడా టైం సేవ్ అవుతుంది. మళ్ళీ ఇంకో మెథడ్ చెప్తాను నేను అన్నాను. మీకు తెలుసుంటే అలెన్ అండ్ రేయాన్, అవునా కదా? ఇలా సిక్స్టీ నైన్లో కొన్ని నైపుణ్యాలు ఎన్నో నాకు తెలియదు అనుకోండి, అలా నైపుణ్యాలు. సిక్స్టీ నైన్ తర్వాత ఏ ఇయర్ వస్తుందండి? సెవెంటీ. సెవెంటీ తర్వాత ఏ ఇయర్ వస్తుంది? తర్వాత సెవెంటీ సిక్స్, తర్వాత ఏమొస్తుంది? Seventy nine. ఇవి సీరియల్గా ఉన్నాయా లేవా చెప్పండి? ఇలా కనుక్కున్నటువంటి విషయాల్లో first sixty nine Allen Ryan కొన్ని నైపుణ్యాలు కనుక్కున్నాడు. ఇతని తర్వాత డెబ్బైలో కొంతమంది బోర్గు కనుక్కున్నాడు. ఇతని తర్వాత బీకే పస్సి కనుక్కున్నాడు. ఇతని తర్వాత సెవెంటీ నైన్. ఇలా సిక్స్టీ నైన్ తర్వాత సెవెంటీ, సెవెంటీ తర్వాత సెవెంటీ సిక్స్, తర్వాత సెవెంటీ నైన్. ఇలా సీరియల్లో చూడండి ఒకసారి, ఏబిసిడి అని ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఏ బి సి డి, ఇలా కూడా కనుక్కోవచ్చు ఒకవేళ ఈ నైపుణ్యాలు మీకు తెలియకపోతే, అవునా కదా? ఈ విధంగా కూడా ఆన్సర్ ఇదే అవుతుంది. లేదు అంటే మీకు బట్టి పట్టుకుంటే కొంచెం తెలిస్తే గుర్తించుకోవాలి, నాలెడ్జ్ బిట్టే ఇవన్నీ. అలెన్ అండ్ రేయాన్ పద్నాలుగు నైపుణ్యాలు, ఏ ఫోర్ తర్వాత బి త్రీ తర్వాత సి టూ డి వన్, ఇలా అయినా పర్లేదు. అంటే ఒక్కొక్కసారి అనాలిసిస్ మెథడ్లో చేసేటప్పుడు ఇవి ఆన్సర్ తెలియకపోతే ఈ ఇయర్ ప్రకారం పెట్టుకొని రావచ్చు. నీకు తెలిసినటువంటి యొక్క ఒక్క క్వశ్చన్ బట్టి కూడా ఇలా ఆప్షన్లు చూసి కూడా ఒక్కొక్కసారి ఇలా సీటు ఉండి ఎక్కడ కూడా సీటు లేకపోతే పర్ఫెక్ట్ తెలిసి ఉంటుంది అనుకోండి, ఇలా లేకపోతే ఆన్సర్ ఇలా పెట్టుకొని టైం సేవ్ చేసుకొని ముందుకెళ్ళొచ్చు.
అంటే మీరు ఎంత చదివినదంతా ఒక ఎత్తు అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మీరు ఆ ఎగ్జామ్ టైంని యూజ్ చేసుకోవడం కూడా ఒక ఎత్తే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇన్ని రోజులు చదివిన చదువుకు నీకు మంచి సార్థకత రావాలంటే బిట్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఆ బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయండి అని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ వారికి పర్ఫెక్ట్గా hundred percent line to line కూడా అలా మీకు బిట్స్ తయారు చేసి పెట్టాను. అప్లికేషన్ మెథడ్లో మీరు చేసి చూడండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇలానే చాలా అప్లికేషన్లు తయారు చేశాను. ఇవి నాలెడ్జ్ బిట్లు మాత్రమే, ఇవి కూడా కొన్ని ఈజీనే ఉంటాయి. ఇది బోధనా ప్రణాళిక అనే టాపిక్ మీద ఒకటండి ఇప్పుడు చెప్పాం. నెక్స్ట్ చూడండి అమ్మ ఒకసారి బీకే పస్సి అండి. ఈ బీకే పస్సికి సంబంధించిన పుస్తకాన్ని గుర్తించండి. ఇవన్నీ నాలెడ్జ్ బిట్లు అన్న జస్ట్ మీరు అవగాహన చేసుకుంటే సరిపోతుంది. మరి బీకే పస్సి ఒక గ్రంథాన్ని రాశాడండి. ఆ గ్రంథాన్ని గుర్తించండి అని చెప్పి, పుస్తకాన్ని గుర్తించండి అని చెప్పి ఇస్తాడు. మీరు చదువుకుంటూ వెళ్ళిపోతారు, ఒకసారి చదువుతారు వదిలిపెడతారు, రెండోసారి చదువుతారు, కానీ ఇలా ఇచ్చినప్పుడు ఎలా అని చెప్పి ఆలోచన రాదు. బెటర్ టీచింగ్, మైక్రో టీచింగ్ ఇలా చదువుతారు, రెండో చదువుతారు, మైక్రో టీచింగ్ బెటర్ టీచింగ్ అంటారు. మళ్ళీ థర్డ్కి వస్తారు, becoming teaching, better teaching, micro teaching అని ఉంటుంది. Becoming better teaching, micro teaching, ఈ నాలుగు చదివేసరికి మళ్ళీ మోరుకు వచ్చేస్తాం, కన్ఫ్యూజ్ అయిపోతుంటాం. ఎందుకంటే అతను రాసిన గ్రంథం ఏంటంటే చూడండి ఒకసారి, becoming better teaching micro teaching అనే గ్రంథాన్ని రాశాడు ఈ యొక్క బీకే పస్సి. ఈ యొక్క father of Indian micro teaching అని అంటాం అతన్ని. పదమూడు బోధనా నైపుణ్యాలు కనిపెట్టాడు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. అయితే ఇక్కడ దీన్ని ఏం చేశాడంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ విధంగా మార్చిచ్చాడు. అందుకనే సంబంధించినది ఏదైనా అడుగుతాడు. మనకు తెలిసినటువంటి క్వశ్చన్సే ఈజీ క్వశ్చన్సే పోతుంటాయి. మరి మీరు కొంతమంది ఇప్పుడు మన టెస్టులు రాసినటువంటి కొంతమంది వ్యక్తులు అంటున్నారండి, ఏంటంటే సార్ హార్డ్గా ఉన్నటువంటి బిట్సే పోవట్లేదు మాకు, అప్లికేషన్ మెథడ్ ఉన్న బిట్సే పోవట్లేదు, అంటే తప్పు చేయట్లేదు, మరి నాలెడ్జ్ బిట్లు ఉన్నటువంటి చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి బిట్లు తెలిసి తెలిసినే మిస్టేక్ చేసిపోతున్నాయి సార్, అసలు ఎలా సార్ అని చెప్పి బాధపడుతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే అలా తెలిసిన బిట్ ఎప్పుడు పోదండి, ఒకేసారి ఒకసారి చూసి రిపీట్ లేకపోతే మిస్ అయిపోతుంది. మీరు చదివేటప్పుడు కాన్సన్ట్రేషన్ పెట్టి చదవకుండా జస్ట్ స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, అవి గుర్తుండవు. కాబట్టి ఈ యొక్క twenty five days twenty three days టైంని సద్వినియోగపరచుకుంటూ ప్రతిదీ కూడా అయిపోవాలన్న తొందరలో చదవకండి, నాకేమొచ్చిందన్నట్టే చదవండి, అదే మీకు జీవితానికి మీ విజయాన్ని చేకూరుస్తుంది. అయిపోవాలని చదవకండి, రోజు పన్నెండు పదమూడు గంటలు కష్టపడండి, ఆ తపన మీలో రావాలి. ఆ రావాలంటే మీరు బిట్స్ బాగా ప్రాక్టీస్ చేసుకుంటే చేసుకొని నా లైఫ్ ఏంది, నేనేంటి, నా విధానం ఏంటి, మా అమ్మ నాన్న ఏంటి, లేకపోతే మ్యారేజ్ అయిన వాళ్ళు నా భార్య పిల్లల పరిస్థితి ఏంటి, ఒకప్పుడు డిఎస్సి మిస్ చేసుకున్నాను, ఇప్పుడు ఎలా నేను చదవాలి అనే కోణంలో కొద్దిగా భయంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ప్రజెంట్ను దృష్టిలో పెట్టుకొని హార్డ్ వర్క్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే రైట్ అన్న. నెక్స్ట్ ఛాత్రోపాధ్యాయుడు ఉద్దీపన మార్పు నైపుణ్యంలోని, చూడండి ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇలాంటి బిట్స్ అడుగుతాడు. అవాంఛనీయమైన ప్రవర్తనను గుర్తించండి అని చెప్పి ఇచ్చాడు. అంటే మైక్రో టీచింగ్ మీరు చేసేటప్పుడు డిజైరబుల్ కాంపోనెంట్స్, అన్డిజైరబుల్ కాంపోనెంట్స్, ఉపాధ్యాయుడు పాటించే నియమాలు, ఉపాధ్యాయుడు పాటించిన నియమాలు, ఉపాధ్యాయుడు వాంఛనీయమైన ప్రవర్తనలు, అవాంఛనీయమైన ప్రవర్తనలు ఉంటుంది. ఆడ మనం మైక్రో టీచింగ్ చేసేటప్పుడు కూడా ఒక చిన్న లెసన్ ప్లాన్ తయారు చేసుకుంటాం. ఐదు నుంచి పది నిమిషాల కాలంలో ఐదు నుంచి పది మంది విద్యార్థులు బోధించడానికి ఒక లెసన్ ప్లాన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉపాధ్యాయుడు పాటించే నియమాలు, పాటించిన నియమాలు అని చెప్పి రాసుకుంటాం. ఒక రేటింగ్ స్కేల్ ఏర్పాటు చేస్తాం. ఆ రేటింగ్ స్కేల్ ప్రకారం చిన్న లెసన్ ప్లాన్ ఏర్పాటు చేసి ముందు విద్యార్థులకు ఇచ్చేసి అప్పుడు ఒక్కొక్క స్కిల్, ఇంట్రడక్షన్ స్కిల్ అంటే ఏంది, ఎక్స్ప్లెనేషన్ స్కిల్ అంటే ఏంది, క్వశ్చనింగ్ అంటే ఏంటి, బ్లాక్ బోర్డ్ స్కిల్ అంటే ఏంది, స్టిమ్యులస్ వేరియేషన్ స్కిల్ అంటే ఏంటి, ఇలా ఒక్కొక్క స్కిల్ నైపుణ్యాలు సాధిస్తాం. ఓకేనా? ఇలా ఇచ్చినప్పుడు ఉపాధ్యాయుడు అంటే ఇక్కడ ఏంటి ఏమన్నాడు, ఉద్దీపన మార్పు నైపుణ్యంలోని అవాంఛనీయమైన అంటే అవాంఛ వాంఛనీయమైన కాకుండా ఇక్కడ ఏమిచ్చాడు, అవాంఛనీయమైన ప్రవర్తన మార్పు అంటే ఉపాధ్యాయుడు పాటించని నియమాన్ని గుర్తించని అర్థం. ఇక్కడ చూడండి, ఛాత్రోపాధ్యాయుడు స్వరాన్ని మార్చాలి, ఇది వాంఛనీయమా అవాంఛనీయమా గుర్తుపెట్టుకోవాలి. ఉపాధ్యాయుడు తరగతిలో పాఠ్యాంశాన్ని బోధిస్తేటప్పుడు ఎప్పుడు రైజింగ్ చేయాలి, ఎప్పుడు ఫాలింగ్ చేయాలి, ఎప్పుడు స్వరాన్ని మార్చాలి, పెద్దగా చిన్నగా విద్యార్థుల్లో ప్రేరణ గొలిపేటట్టు, ఇంట్రెస్ట్ గొలిపేటట్టు చేయాలి. కాబట్టి స్వరాన్ని మార్చాలి అంటే మార్చాలి, నిజమే. ఉద్దేశపూర్వకమైన కదలికలు ఉపయోగించాలి. విద్యార్థులకు సందర్భానుసారంగా యాక్టివ్ చేయాల్సినటువంటి వ్యక్తి అంటే ఉపాధ్యాయుడు తరగతి గదిలో బోధన చేసేటప్పుడు ఎలా ఉండాలి, ఒక కళాకారుడిలాగా, అంటే విద్యార్థులకు ఇంట్రెస్ట్ కలిగించే విధంగా నటించాలి. ఉద్దేశపూర్వకమైనటువంటి కదలికలతోటి ఉపాధ్యాయుడు విద్యార్థులకు బోధించాలి. మధ్య మధ్యలో స్వరాన్ని మార్చాలి, చిన్నగా రావాలి, పెద్దగా రావాలి, మీడియం రావాలి, విద్యార్థులు మంచి ఇంట్రెస్ట్ కొలిపే విధంగా స్వరాన్ని స్వరాన్ని మధ్య మధ్యలో ఆపాలి ఆపాలి. ఎక్కడ రైజింగ్ చేయాలి, ఎక్కడ ఫాలింగ్ చేయాలి, ఎక్కడ తగ్గి మాట్లాడాలి, ఎక్కడ పెంచాలి, విద్యార్థులకు ఏ విధంగా అర్థమవుతుంది, ఇవన్నీ. ఉన్ముఖీకరణ రాబట్టుట అని చెప్పించాడు. అయితే ఇక్కడ ఏంటనంటే ఈ ఉద్దీపన నైపుణ్యంలో ఉన్ముఖీకరణ అనేది లేదు లేదు ఇక్కడ అవాంఛనీయమైన ప్రవర్తన అని అంటే ఇక్కడ చూడండి, ఉద్దీపన నైపుణ్యానికి సంబంధించి ఇది ఉన్ముఖీకరణ రాబట్టుట అనేది ఉద్దీపన అంటే నైపుణ్యానికి సంబంధించినది. అయితే ఇక్కడ ఉన్ముఖీకరణ నైపుణ్యం, ఉన్ముఖీకరణ రాబట్టుట అనేది ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఇంట్రడక్షన్ స్కిల్లో ఉన్నటువంటి విషయం ఇక్కడ రాబట్టకూడదు. ఎక్కడ ఉద్దీపన నైపుణ్యంలో ఇది రాబట్టడం కుదరదు, అది అవాంఛనీయం అని చెప్పి ఇస్తాడు ఇలా కొంచెం గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ ఇంకో విధంగా కూడా ఇవ్వచ్చు, ఉద్దీపన మార్పు నైపుణ్యంలోని నైపుణ్యానికి సంబంధించని దానిని గుర్తించండి అని చెప్పి ఇవ్వవచ్చు.
ఈ యొక్క నైపుణ్యంలో అవాంఛనీయమైన ప్రవర్తనని కూడా ఇవ్వవచ్చు, ఎలానైనా ఇవ్వవచ్చు. కానీ ఇవి మూడు మాత్రము ఉద్దీపన ఉద్దీపన నైపుణ్యానికి సంబంధించినవి, ఇది సంబంధించినవి. ఇవి వాంఛనీయమైనవి. ఇవి ఏంటి? ఈ నైపుణ్యంలో అవాంఛనీయమైనది ఉన్మీకరణ. ఎలా ఇచ్చినా పర్లేదు, అదే ఆన్సర్ అవుతుంది. కాబట్టి ఇది కాదు సంబంధించింది. ఇది ఎక్కడ ఉన్ముఖీకరణ అంటే మోటివేషన్. మోటివేషన్ అంటే ప్రేరణ కల్పించడం అనేది ఇంట్రడక్షన్ అంటే ప్రవేశ నైపుణ్యం, పాఠ్య పాఠ్యాంశం యొక్క పరిచయ నైపుణ్యం, ఇంట్రడక్షన్ స్కిల్ దాంట్లో ఉపయోగిస్తాం దీన్ని. ఆ విధంగా ఇస్తాడు. ఎలా ఇచ్చినా బిట్టు చేసే విధంగా మనకు ఉండాలి. ఓకే రైట్ అన్న. తర్వాత పాఠ్యాంశాన్ని ప్రవేశపెట్టడం అనే నైపుణ్యానికి అంటే ఇంట్రడక్షన్ స్కిల్ అండి. ప్రవేశపెట్టడం అనే నైపుణ్యానికి సంబంధించిన వాంఛనీయమైన ప్రవర్తనను గుర్తించండి అని చెప్పి ఇలా అడుగుతాడు. చూడండి ఒకసారి, ఇంట్రడక్షన్ స్కిల్ అంటే ఉపాధ్యాయుడు పాఠ్యాంశాన్ని ప్రవేశి ప్రవేశపెట్టేటప్పుడు తరగతి గదిలోకి వెళ్ళగానే విద్యార్థుల్ని పలకరించి పాఠ్యాంశానికి సంబంధించినటువంటి టెస్టింగ్ ప్రీవియస్ నాలెడ్జి అనేది చేస్తాడు. పూర్వజ్ఞానాన్ని పరిశీలిస్తాడు ఈ నైపుణ్యంలో. తర్వాత ఏం చేస్తాడు? మోటివేషన్, ప్రేరణ చేస్తాడు, ఉన్ముఖీకరణ చేస్తాడు. రెండు, విద్యార్థుల సహాయంతో టాపిక్ డిక్లేర్ అండి, అంటే శీర్షిక ప్రకటన ప్రవేశపెడతాడు. ఈ మూడు నైపుణ్యాలు ఇంట్రడక్షన్ స్కిల్లో ఉంటాయి. కాబట్టి ఇవేంటి? పైవన్నీ వాంఛనీయమైన ప్రవర్తనలే, అవునా కదా, సంబంధించినవే. ఇలా అడుగుతాడు, గుర్తుపెట్టుకున్నాను. ఇవి దీనికి సంబంధించిన విషయం మీద చూడండి ఒకసారి. ఇక్కడ ఇలా కూడా అడుగుతాడు, ఈ క్రింది వానిలో సరైన వ్యాఖ్యలను గుర్తించండి, ఇలాంటి బిట్స్ అడుగుతాడు. మరి ఏంటి? యూనిట్ ఒక సమగ్ర సంబంధిత అర్థవంతమైన వ్యాసక్తుల పరంపర అని ప్రెస్టన్ అన్నాడు అని చెప్పి ఇచ్చాడు. తర్వాత అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్ అని చెప్పి హెర్బర్ట్ అన్నాడు ఇచ్చాడు. ఇచ్చి ఏబి రెండు సరైనవి, ఏబి రెండు సరికానివి, ఏ మాత్రమే సరికానిది, బి సరికానిది, ఏ సరైనది ఇచ్చాడు. అలాంటప్పుడు డెఫినేషన్స్ మీకు పర్ఫెక్ట్ ఉండాలి. ఎలా చూడండి ఒకసారి, వ్యాసక్తుల పరంపర, వ్యాసక్తులు అంటే కృత్యాలు అని అర్థం. ఈ వ్యాసక్తుల పరంపర అంటే ఎవరు గుర్తు రావాలంటే హెర్బార్ట్ గుర్తు రావాలి. అలా చెప్పింది ఎవరంటే హెర్బార్ట్. విహంగ వీక్షణం అంటే ప్రెస్టన్ గుర్తు రావాలి. ఎవరండి ఇక్కడ? విహంగ, విహంగ వీక్షణం. ఈ విహంగ వీక్షణం అంటే ఎవరు గుర్తు రావాలంటే ప్రెస్టన్ గుర్తు రావాలి. మరి వ్యాసక్తుల పరంపర, వ్యాసక్తుల పరంపర అంటే ఎవరు గుర్తు రావాలంటే హెర్బార్ట్ గుర్తు రావాలి. ఇలా రివర్స్ ఇస్తాడు. కాబట్టి ఏంటి ఇక్కడ రెండు కూడా ఏంటివి? సరికానివే ఆన్సర్. ఇలాంటి బిట్స్ కూడా ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇవి దీనికి సంబంధించి. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వ్యాసక్తుల పరంపర అంటే హెర్బార్ట్, విహంగ వీక్షణం అంటే <clears throat> Preston అని గుర్తుపెట్టుకోవాలి. మీరు చదివేటప్పుడు ఎలా చేస్తారంటే అయిపోవాలని చదవకండి.
ఏ డెఫినేషన్స్ కానీ పదాలు ఇచ్చినా కూడా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాని అర్థం ఏమిటి అని చెప్పి చదువుకుంటూ అర్థం చేసుకుంటూ పోండి. ఫస్ట్ సారి చదివేటప్పుడు టైం వేస్ట్ అవుతుంటుంది, అర్థం కానట్టు ఉంటుంది. రెండోసారికి ఇది ఈజీగా తొందరగా అవుతుంటుంది. కాబట్టి అర్థం చేసుకొని చదవడానికి ప్రయత్నించండి. రేపు ఎగ్జామ్ పాయింట్లో బిట్టు మిస్ కాదు. అలా చదవడానికి ప్రయత్నించండి. తొందరగా ఉందని చెప్పి టైం ఉందని చెప్పి హడావుడి చదువుకుంటూ వెళ్ళి నైట్ పదకొండు పన్నెండు గంటలు చదివితే ఏం సుఖం, వేస్ట్ కదా. ఐదు గంటలు చదివినా పర్లేదు కానీ అర్థవంతంగా చదవండి, నాకేమొచ్చింది అనేటటువంటి కోణంలో చదవండి. Okay right. తర్వాత చూడండి ఒకసారి, హెర్బార్ట్ సోపానాలు వరుస క్రమాన్ని గుర్తించండి అని చెప్పి ఇలా ఇస్తాడు. మరి హెర్బార్ట్ సోపానాలు అంటే మనకున్నటువంటి ఆరు సోపానాలు ఉన్నాయి. సన్నాహం, ప్రదర్శనం, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, సింహావలోకనం అని చెప్పి ఆరు సోపానాలు ఉన్నాయి. ఈ ఆరు గుర్తుండాలి. ఈ ఆరు గుర్తున్నట్టు ఏంటి ఇక్కడ ఇచ్చాడు? సంసర్గం, అన్వయం లేదా వినియోగం, పునర్విమర్శ, సామాన్యీకరణం. మీకు ఇలా ఇచ్చినప్పుడు వరుస క్రమాన్ని గుర్తించండి అంటాడు అని A B C D A D B C C A B ఇలా ఇస్తాడు. కానీ మీకు ఏం చేస్తారంటే నేను గుర్తున్నప్పుడు చివరికి ఉండేటటువంటి సోపానమే పునర్విమర్శ. దీన్నే మూల్యాంకనం అంటాం, సింహావలోకనం అంటాం, పునర్విమర్శ అంటాం. సి లాస్ట్ చివరికి ఉంటుంది. అలా కూడా ఎనాలిసిస్ చేయొచ్చు మీరు. మరి చివరికి సి ఎక్కడ ఉంది చూడండి ఒకసారి, ఇక్కడ సి ఉంది చివరికి, ఇదే కదా చివరి సోపానం, ఇక్కడ సి ఉంది. అంటే ఇది కాదు, ఇది కాదు. అంటే చూడండి ఒకసారి ఫిఫ్టీ పర్సెంట్ మనం ఆన్సర్కు దగ్గరగా వచ్చాం, అవునా కాదా? ఎవరైనా అంటే సోపానాలు చదివే ఉంటారు. సన్నాహము, ప్రిపరేషన్, ప్రదర్శనం, ప్రజెంటేషన్, సంసర్గం, అసోసియేషన్, సాధారణీకరణం, జనరలైజేషన్. అంటే సన్నాహం, ప్రదర్శనం, సంసర్గం, సాధారణీకరణం, అప్లికేషన్, అన్వయం, సింహావలోకనం. అంటే సన్నాహము చూడండి ఒకసారి, సన్నాహం, ప్రదర్శనం, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, సింహావలోకనం. One two three four five six అని. ఈ సింహావలోకనం పునర్విమర్శ అంటాం. సి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ విధంగా చూడండి ఒకసారి, సంసర్గం, సన్నాహం లేదు ఇందులో, ఉందా? లేదు. ప్రదర్శన ఉందా? లేదు. సంసర్గం అంటే మూడు. ఇక చూడండి, ఏ ఏ స్టార్టింగ్ ఉండాలి, సి చివరికి ఉండాలి. ఇది ఏ స్టార్టింగ్ ఇక్కడ కూడా ఉంది, రెండు ఉన్నాయి. కానీ చూడండి ఒకసారి మళ్ళీ డిబి సంసర్గం, సాధారణీకరణం ఎక్కడుంది? సాధారణీకరణే సామాన్యీకరణం అంటాం. అంటే డి ఉండాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ డి ఉంది, ఇక్కడ బి ఉంది. ఇక డైరెక్ట్ ఆన్సర్ ఇది ఈ విధంగా. ఏడిబిసి చూడండి, ఏ తర్వాత ఏంటి డి, తర్వాత ఏం కావాలి ఇక్కడ ఏడి, తర్వాత బి, సి లాస్ట్కు. ఆ విధంగా ఈ సోపానాలు గుర్తు రాకున్నా కూడా ఒక్కొక్కసారి అప్లికేషన్లో ఎనాలిసిస్ ప్రకారం మనం ఆన్సర్ పెట్టే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఓకే, ఇవి దీనికి సంబంధించి మనకు ఉన్నటువంటి దాంట్లో మనకు three ninety nine test series perfect practice చేయండి. ఆల్రెడీ యాప్ తీసుకున్న వారైతే దీనికి ఎక్స్ప్లెనేషన్ మన యాప్లో ఉంటుంది. ఆ యాప్లో ఉన్నవారు ఎక్స్ప్లెనేషన్ సిక్స్ నైంటీ నైన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైనా తీసుకునే వ్యక్తులైతే సిక్స్ నైంటీ నైన్ తీసుకుంటే మీకు మంచి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది.
ప్రతి లైన్ టు లైన్ ఉంటుందండి. ఈ నేను మరీ మరీ రెండు మూడు సార్లు రిపీట్ చేసి చెప్తున్నాను, ఎందుకు తెలుసా అండి? ఈ టైంలో మీరు మ్యాథమెటిక్స్ వారు ఇది ప్రాక్టీస్ చేస్తే లైన్ టు లైన్ తయారు చేసి పెట్టాను, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుద్ది. ఆలోచించండి ఒకసారి, ఫీడ్బ్యాక్ తీసుకొని తీసుకోండి, మరీ మరీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోండి. ఎందుకు తీసుకోండి అంటే మీ లైఫ్కు స్కూల్ అసిస్టెంట్ ఇన్ని పోస్టులు మళ్ళీ మళ్ళీ రావు. నేను అలా ఐదు బుక్కులు నాలుగు బుక్కులు మొత్తం కలిపి కూర్చొని ఒక్కొక్క బిట్ అప్లికేషన్ మెథడ్లో తయారు చేశాను. కొన్ని నాలెడ్జ్ బిట్లు కూడా ఉంటాయి, లేవని కాదు. మీకు యూజ్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కాబట్టి సద్వినియోగపరచుకోండి. మన యాప్ దేవేందర్ మెథడ్ అని చెప్పి ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, మీకు టెస్టులు బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు యాప్ వినాలనుకున్నటువంటి వ్యక్తులకు మరి పద్నాలుగు తొంభై తొమ్మిదికే మనం already videos, test series with explanation పెట్టాం ఆఫర్ కింద కూడా, అది కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ట్వంటీ ఫైవ్ డేస్ మీరు హార్డ్ వర్క్ చేస్తే మీ యొక్క లైఫ్ సెటిల్ అయిపోతుందండి. ఓకే రైట్ అండి, ఆల్ the best.